హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనం మామూలుగా అరటి గెల కోసేసినాక ఇంక అరటి చెట్టుని తీసేస్తాం, పడేస్తాము. బట్ అరటి కాండానికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో అందుకని అవి ఏ రకంగా మనకు ఉపయోగపడతాయి అండ్ హెల్త్ వైజ్ ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, తర్వాత దీంతో మంచి మంచి టేస్టీ recipes కూడా ఉంటాయి కదా. సో ఇవాళ అవి కొన్ని తెలుసుకుందాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener.
ఓకేనా? మాది చెప్పు.
కొట్టండి, బాగానే కొట్టేశారు. ఒక దెబ్బలో కొడతా అన్నారు, కొట్టేశారు. దేవుడు అది పెట్టేసి వచ్చేయి, ఇది చేసినాక అవి కోసుకుందాంలే మనం. తొక్కావా మొక్కలు? తొక్కావా? చూసాను నేను.
సాకమ్మ కత్తి చూసావా?
కర్ర తీసేద్దాం ముందు,
చెట్టు ఒక దెబ్బలో అవుతుందంటావా?
కష్టం,
చెట్టు ఒక దెబ్బలో తీసుకో.
నమ్మకం లేదు దేవుడికి సార్ మీద. అమ్మ నా పిల్ల, నా సాకి అమ్మ, ఇట్రా,
సాకి
అవన్నీ దానికి ఏం అవ్వలేదు.
వచ్చి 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 బా వచ్చి రా
సాకమ్మకి యాక్సిడెంట్.
దా సాకు.
దామా అమ్మ అమ్మ నీ మీద గొప్పదమ్మా.
దేవుడు ఈ మధ్యలో చూడు, ఈ మధ్యలో ఇది మధ్యలో చీరేసి ఆ కింద దోట ఉంటది, దాంతో ఏదైనా వంట చేసుకోవచ్చు.
ఎలాగమ్మా?
ఈ చీరే గీత పెట్టే ముందు అలా లాగేయచ్చు, లేకపోతే ఇంకా ఆ మధ్యలో ఉంటుంది చూడు, ఇదిగో ఇది ఉంది చూడు, అది చీరేసేం. కొట్టే, లేకపోతే అక్కడికి పట్టుకోనా నేను? ఇటు పట్టుకుంటా.
చూడండి మేడం.
ఇంకాను తీసుకో. కర్రలు అయిపోతాయి రే బట్టలకి ధనుషు, మచ్చలు అయిపోతాయి అమ్మా, బట్టలు పాడైపోతాయి. మీ అమ్మ ఇలా ఇలా బాదుద్ది అప్పుడు నిన్ను, ఎక్కడ చేసుకున్నావు అని. ఇంకా కార్తీక మాసంలో అరటి బోల్డ్ డబ్బులు పెట్టి కొనుక్కునే అప్పుడు వచ్చినా ఎవరికన్నా ఇచ్చినా కూడా పుణ్యమే.
సరిపోద్దామా?
ఇంకో చూడు, ఇంకొక ఇంకో ఏమైనా ఉందా లేదా?
ఏంటి ఇది?
అరటి దోట అంటారు.
తింటారా?
రెసిపీస్ ఉంటాయి బోల్డ్. అక్కర్లేదు, బయట తీద్దాంలేండి. అరటి దోట అండి, దీంతో కూడా ఒక రెసిపీ చేసుకుందాం. ఓకే, పొడుగు ఉంచు దేవుడు, స్ట్రైట్ కొట్టాలి కదా. చాక్ బటర్ అన్నా మొన్న కోసినట్టు కొద్దు కానీ కొట్టయితే మధ్యలో. దీంతో అవుతుందా? అవుతుందా? తెస్తాను. వస్తున్నారా? వస్తున్నాను వస్తున్నాను వస్తుంది. సాకి సాకి అమ్మ వస్తుంది కదా. బయటికి వెళ్ళకూడదు ఇటా. అమ్మో అటు బూచీలు ఉన్నాయి సాకి. ఇగో చూడు, అయిందా?
ఇంతవరకు అయింది.
కొంచెం.
చాలా ఇంకొకది ఇది.
సో ఇలాగా కన్నం పెట్టేసుకుని అందులో కొంచెం జీలకర్ర, మెంతులు కూడా వేసుకుంటారండి. అది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కిడ్నీ హెల్త్కి మంచిదంట, కిడ్నీ స్టోన్స్ రిమూవల్కి హెల్ప్ అవుతుందంట, అంటే కరగటానికి. తర్వాత చాలా వాల్యూస్ ఉన్నాయండి, మెడిసినల్ వాల్యూస్ ఆ లిక్విడ్కి. బీపీ అది రెగ్యులేట్ చేస్తుందంట. ఇంకా చాలా. అరిటాకుల కోసం అక్కడ
అలా సరిపోతుందా?
సో ఇది ఇలాగా ఉంచుతా అండి, రెండు మూడు రోజుల్లో మనకి అందులోకి నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఇలా లాస్ట్ టైం కట్ చేసిన
ఓపెన్ చేయడమ్మా.
కట్ ఓకే. సో ఇదే ఫస్ట్ టైం చేయటం అండి. అది టేస్ట్ తెలీదు, ఎలా తయారవుతుందో తెలీదు, ఎన్ని నీళ్ళు వస్తాయో తెలీదు. సో ఇవన్నీ ఒకటి ఒకటి ఎక్కువ ఓవర్ అయిపోయింది చూసారా. ఓకే, సో దీన్ని కలెక్ట్ చేద్దాం ఉండండి. ఇదిగో రోజు టీలు ఎవరు తాగుతున్నారు, ఇప్పుడు అది తాగకపోతే మరి బాగోదు. వినపడిందా? టీలు తాగుతావు కదా నువ్వు, ఇప్పుడు ఇది నేను ఇచ్చింది కూడా తాగాలి.
ఏది ఎక్కడుంది? అందులో
అటే ఉండండి చెప్తాను. ఒక్కొక్కటి ఇందులో పెట్టేయండి.
మంచినీళ్ళు ఉన్నాయి.
ఇందులో పెట్టేయాలి.
మామూలు నూతిలో వాటర్ ఉంటుందా, అలా వస్తుంది అనమాట మనకి. ఇది అన్నీ ఉంది.
జాగ్రత్త.
అసలు ఏం లేదు దేవుడు, జాలి లేదు ఏమి లేదు, నీకు అసలు నలకలే లేవు.
మూతేశారు దాని మీద.
ఆకేసాం.
సాకి నువ్వు తాగుతావా?
తాకేమో నోరు పోతుంది.
ఇదేదో చేసేస్తున్నావు, ఏదో చేసేస్తున్నావు. అందులో లైక్ ఇది నేను ఒక తమిళ్ రీల్లో చూసానండి లాంగ్ బ్యాక్. నేను లాస్ట్ టైం వీడియో కూడా వీడియోలో కూడా ఫస్ట్ టైం మనం కోసినప్పుడు కూడా చెప్పాను, చేయటం మాత్రం కుదరలేదు. అవట్లేదా? పోన్లేండి, ముందు టేస్ట్ చూడండి ఎలా ఉన్నా.
నేనే చూడనా?
మంచిది అందరూ కొంచెం కాదు ఫుల్.
ఆగు.
వీడి వీడికంటే ఉండి
రారా ఈడు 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 ముందు తాగాలి.
పేరు ధనుష్ కంటే ఉండి ముందు
ధనుష్ ఎలా ఉందిరా? బాగుందా? ఎత్తు తాగు గ్లాసు. పోయినా
ఏంటి
దీనికి రుచి ఏం లేదు, టేస్ట్లెస్ ఏం లేదు.
టేస్ట్లెస్సా? పోయినా
పోయి చాలు.
దేవుడు రా రా.
కానీ చూడు, కాన్సన్ట్రేటెడ్ నీళ్ళు అయితే వేరే ఉంటాయి. చిడు జిడ్డుగా
ఒలిపోతున్నాయి.
జిడ్డుగా ఉంది చూసా, కాన్సన్ట్రేటెడ్ ఉంది, పల్చగా లేదు ఇది వాటర్.
థిక్ కాన్సన్ట్రేటెడ్గా ఉందా? బాగుందా? ఈడు బాగానే తాగేశాడు బుడ్డోడు.
అటు తాగేశాడు.
అమ్మా తాగండి.
ఎంత ఎంత తేడా చేయాలంట.
దేవుడుగా ఏం చేయదు, ఏం దోరలేదు.
దే- దేవుడికి అందుకు భయమేమో.
నిశాంత్ తీస్తాను.
అది కట్టావా? అది కట్టేసారేటి?
అది తీయండి, ఇంకో కొంచెం నిశాంతి తీస్తాను.
నువ్వు తాగవమ్మా?
ఇదిగో నేను తాగుతాను
మామూలు మంచినీళ్ళే ఉన్నాయి.
ఏం అసలు ఏం తేడా లేదు.
మంచినీళ్ళ, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదంట.
బాగుంది.
టేస్ట్ లేదు అసలు, తీపి కానీ ఏమీ లేదు, అలా అని చప్పగా కూడా లేదు.
నిజమేనండి, అసలు మంచినీళ్ళు తాగినట్టుంది. అండ్ ఇందులో మీరు ఫ్లేవర్ ఏమన్నా కా ఫ్లేవర్ కూడా అసలు అవసరం లేదు, తేనె కూడా కలుపుకుని తాగొచ్చు అని చూసాను. అండ్ మెంతులును మనం ఇది మూత వేసే ముందే కన్నం పెట్టినప్పుడే మెంతులు జీలకర్ర వేస్తే ఆ ఫ్లేవర్డ్ వాటర్ వస్తాయి. సో ఇవి కిడ్నీ హెల్త్కి చాలా మంచిదంటండి. అండ్ సాకీకి ఇవ్వలేదంట, కుంకు అంటుంది సాకి అమ్మ. నువ్వు తాగుతావా?
ఆ ప్లేట్లో వేసేయి, తీయి,
ఉండు.
అవి తీసేయి, గ్లాసులు తీసేయి. దా
సాకి కూడా, సాకి అమ్మకు కూడా వాటర్ వాటర్ బాగుందా సాకు?
ఇక్కడ ఇక్కడ
కొంచెం పోయమ్మా.
బాగుందా?
దానికి ఏంటో అందరూ తాగేస్తున్నారు, అది తాగేస్తుంది.
తాగు.
తాగేసి అమ్మ తాగేసి.
దానికి తాగొచ్చా లేదో కూడా చూడలేదు. సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నేను ఇంకొకసారి రీసెర్చ్ చేసి స్క్రీన్ మీద రాస్తాను దీన్ని ఇలాగా చేసుకోవటం వల్ల. ఎందుకంటే ఇంచుమించు మన అందరి ఇళ్ళ అండ్ టెర్రస్ల మీద కూడా పెంచుకుంటున్నాం కాబట్టి ప్రతి పార్ట్ మనం వేస్ట్గా పోనివ్వకుండా లైక్ అన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవాలండి. అండ్ ఈ మధ్యన ఈ అరటి ఫైబర్తో కూడా జూట్ అంటామో ఫైబర్ అంటామో దాంతో చాలా మెటీరియల్స్, క్లాత్లు, సారీస్ కూడా ఉన్నాయండి. బనానా ఫైబర్ సారీస్ అని ఉంటున్నాయి, బ్యాగులు చేస్తున్నారు. సో ప్రతి పార్ట్ ఆఫ్ అరటి చెట్టు is very useful and healthy also. So మనం అన్నీ వాడుకోవాలి అండ్ ఇలా కొత్త కొత్త విషయాలు కూడా తెలుసుకోవాలన్నమాట. ఓకే
మన చిన్నప్పుడు తాడి చెట్టు ఉపయోగాలండి
ఓకే తాటి చెట్టు ఉపయోగాలు అన్నీ అలా ఉండేవి కదండి.
ఉండే చదువుకునేవాళ్ళం.
సో అరటి చెట్టు కూడా మన గార్డెనర్స్కి చాలా ఇందులో అండి. నిశాంత్కి నువ్వు కూడా తాగేమ్మా ఒక shot banana trunk liquid shot. So అరటి దోట నీరు తాగాం కదండి. ఇప్పుడు ఈ అరటి దోట రెసిపీ ఇంకోటి చేసుకుందాం, పెరుగు పచ్చడి చేసుకుందాం అండి. ఓకే, సో ఏది వేస్ట్ చేయకుండా మనం మనం గార్డెన్లో గ్రో చేసినవన్నీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి.
ఇంకా అయిపోయింది, ఇదే లాస్ట్ లేయర్ లాగా అనిపిస్తుంది. సన్నటి ముక్కలు కోసుకుని ఉడకపెట్టుకుని చేసుకోవాలి రెసిపీ. కత్తిపీట తెచ్చుకున్నాను, నైఫ్ కన్నా ఇది బెటర్ అని. ఓకే, అదిగోండి, ఇదిగో మాట్లాడుతున్నారు కదా, వినపడుతుంది నాకు.
అప్పుడప్పుడు ఈ అరటి కాండాన్ని మనం ఉపయోగించడం వల్ల మనకి డయాబెటీస్ ప్రివెంట్ అవుతుంది, ఎనీమియా తగ్గుతుంది, తర్వాత కిడ్నీ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి, బాడీ డిటాక్సిఫై అవుతుంది, బీపీ రెగ్యులేట్ అవుతుంది అంట, అండ్ వెయిట్ రిడక్షన్కి హెల్ప్ అవుతుంది, అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది.
చూసారా ఎలా వస్తున్నాయో తీగలు. కొంచెం మజ్జిగలో ఇవి కోసుకుంటే అండి కలర్ మారకుండా ఉంటాయి. ఓకే, చూసారా దాని పీచు ఎలాగా అంటుకుని ఉందో, తీగలు తీగల్లాగా వస్తుంది కదండి. ముందుగా మనం కొంచెం వాటర్ బాయిల్ చేద్దామండి. ఓకే, ఇందులో కొంచెం పసుపు వేసాము. పసుపు వేసి ఇవి బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఒక లిడ్ పెట్టేసి పచ్చిమిరపకాయలు తెచ్చుకుందామండి.
కోసి రెండు అంతలకు వేస్తాను.
ఎర్రకాయలు ఉన్నాయి, ఎర్రకాయలు కోసుకుందాం. ఇవి నీడొచ్చేసి ఇంకా కొత్త పూత లేదండి, లోపల ఉన్నాయి ఇంకా.
ఓకే, కొత్తిమీర, ఇవి పువ్వులు వచ్చేసినాయి చూసారా, పచ్చి కాయలుగా ఉన్నాయి కూడా కోద్దాము, అవి కూడా యూజ్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా మనం గ్రో చేసినప్పుడే ఇవన్నీ మనకు దొరుకుతాయి. ఇక్కడ కూడా ఉంది కదా, చిన్న ముక్క అయితే సరిపోద్ది మనకి. ఓకే, ఇంక ఇవన్నీ మనం డిస్టర్బ్ చేయకుండా చిన్న అల్లం ముక్క. ఓకే, సో ఇది ఉడికిపోయింది. ఒకసారి ముక్క మెత్తగా అయిందో లేదో చూసుకుందాం. పసుపు ఎక్కువ వేస్తానండి, గబుక్కున వంచేసాను. ఇదిగో చూసారా, ఇలాగా మెత్తగా అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని ఓకే, నీళ్ళన్నీ వాడిపోయినాక స్ట్రైనర్ అయితే సరిపోద్దండి. మేము కొన్ని తెచ్చాము, కొన్ని మర్చిపోయి వచ్చాము. సో కొంచెం స్ట్రైనర్లో ఆ నీళ్ళన్నీ బాగా పోయే వరకు ఫిల్టర్ చేసేసుకుని ఇది కొంచెం ఆరాలి, లేకపోతే పెరుగు వేసినప్పుడు పలుచగా అవుతుంది. అండ్ వేడిది కూడా వేసినా కూడా పెరుగు అంటే అది బ్రేక్ అయిపోయినట్టు అయిపోతుంది కదా. సో అందుకని ఇది కొంచెం చల్లారాలి. ఒక పెద్ద కప్పుతో పెరుగు తీసుకుందాం. ఇప్పుడు ఇది మనం ఉడికించుకున్న ఆ అరటి దువ్వ కూడా పెట్టేసుకుని స్పూన్ కొంచెం ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం అండి, రుచికి సరిపడా ఉప్పు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో కొంచెం చిన్న అల్లం అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఆరేడు, తర్వాత కొంచెం జీలకర్ర, ఓకే, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు తీసుకుందాం. అండ్ ఇవి చెప్పాను కదా చాలా కారం ఉంటాయని, సో ఒక ఒక నాలుగు వేస్తాను, నాలుగు కూడా గుయ్యమంటుంది. ఓకే, సో ఇప్పుడు ఇదంతా ఇందులో వేసుకుందాం. కచ్చా పచ్చాగానే నూరుకోవాలండి. చిన్న రోట్లో నూరుతాను ఇంటి దగ్గర అయితే, బట్ ఇవన్నీ క్యారీ చేయలేక. ఓకే, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఘాటు తెలుస్తుంది. ఇది కూడా జస్ట్ ఒక్కసారి అలాగా కోయటం కన్నా ఒక్కసారి గ్రైండ్ చేసేస్తే సరిపోతుంది. ఇది ముదురు కొత్తిమీర అండి, చిగుర్లే, బట్ అది సీడింగ్ వరకు వెళ్ళిపోయింది అన్నమాట, విత్తనాల దశలో వరకు వెళ్ళిపోయింది, ధనియాలు రెడీ అయ్యే స్టేజ్ వరకు. సో చాలా ఎక్కువ ఫ్లేవరే ఉంటుంది. ముందుగా కొంచెం మెంతులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఓకే, పప్పులు వేగిపోయినాక కరివేపాకు. ఓకే ఓకే అండి, మన అరటి దువ్వ పెరుగు పచ్చడి రెడీ. చాలా టెంప్టింగ్గానే ఉంది. పెరుగు వాసన, తాలింపు అండ్ ఆ అరటి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఓకే, అండ్ నేను టేస్ట్ చూస్తాను ఉప్పు సరిపోయిందో లేదో. ఓకే, చాలా బాగుందండి. ఉట్టిది కూడా మనం సాలెడ్స్ రకరకాలు చేసుకుంటాం కదా, సో ఎన్నో న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఈ అరటి దువ్వ పెరుగు పచ్చడి కూడా మనం ఉట్టినే కూడా తినేయచ్చు. చాలా బాగుంది. అండ్ నాకు ఇందులో ఏమేం ఫ్లేవర్స్ తెలుస్తాయి అంటే అల్లం ఫ్రెష్గా హార్వెస్ట్ చేసాం, పచ్చిమిరపకాయలు ఘాటు బాగుంది అండ్ ఎక్కువ అవ్వలేదు, సరిపోయింది. అన్నిటికన్నా డామినేట్ చేసేది కొత్తిమీర అండి. ఫ్రెష్లీ హార్వెస్టెడ్ ముదిరిపోయిన కొత్తిమీర ఉంది కదా, ఏదైతే ఆకులు అయితే లేతగానే ఉన్నాయి, బట్ అవి ఏజ్డ్, అంటే మనం ఆకుల్లో వేసుకునే, అంటే ఆకుల కోసం వేసుకునేది కాకుండా ధనియాలు తయారయ్యే స్టేజ్లో ఉంది కాబట్టి దాని ఫ్లేవర్ చాలా బాగుందండి. ఇలాగ ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకుని ఇలా తింటాం ఎంత బాగుంటుందో. ఇప్పుడు పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు కదా, కొంచెం అన్నం కూడా తీసుకొచ్చాం, కొంచెం కలిపేసి వీళ్ళకి టేస్ట్ చూపిద్దాం. నిన్న చాలా కోస్తామండి, అడ్డొచ్చినాయి అని, ఇంత ఇంతే సరిపోతాయి కాబట్టి.
ఓకే,
వేసేయి.
ఇది కూడా పట్టేస్తుంది. ఓకే, చాలా బాగుందండి ఇది, వాసన బాగా వస్తుంది. ఓకే, వీళ్ళకి
సార్ నెగ్గట్రా.
సార్లు లేపుదాం, మీరు తినండి ముందు.
నాకు నాకు
తీసుకో దేవుడు. ఇది మీరు కొంచెం కొంచెం ముందు చూడు, టేస్ట్ చూడు.
తీసుకో.
కారంగా ఉంటే కింద కింద చేపెట్టు, కింద. అలాగా. నిశాంత్ నువ్వు కూడా చూడు,
కారం లేదు.
కారం ఉందా?
లేదు, బాగానే ఉంది.
మన పచ్చిమిరపకాయలు కదా,
పెద్దగా ఏం కారం.
బాగుందా? అమ్మా అమ్మా మొహం చూడండి, కారం ఉందా? బాగుందా? తిను. పెరుగు తినలో ఎవరు ఇక్కడ తింటారా?
తింటాడా? నీకు బాగుందా?
కారంగా ఉందా? మన మన పచ్చిమిరపకాయలే. అమ్మ నువ్వు కూడా చూడు టేస్ట్, కూర్చో. ఈయన పడుకున్నారండి, లేపు నాకు పెడతాను.
ఇది ముక్కలు బాగున్నాయి, నోటికి తగిలితే.
దేవుడు ఏంటో అర్థమైందా నీకు? నిన్న మధ్యలో తీసావు కదా అరటికాయ మధ్యలో దువ్వ, ఆ దువ్వ ముక్కలతో పెరుగు పచ్చడి చిన్న చిన్నవి తగులుతాయి చూడు,
ఇది
బాగుందమ్మా.
బాగుందిరా? సో ఇదండి ఇవాళ వీడియో, అరటి దువ్వతో మంచి మంచి recipes. వాటర్ తాగాము, అందరం తాగాము, హెల్త్ డ్రింక్స్ షార్ట్స్ లాగా. అండ్ ఇది ఒక రెసిపీ చేసుకుని తిన్నాం మేము. ఇంచుమించు పిక్నిక్ లాగా ఉంది ఇక్కడ.
తినేలా?
<laughs> దాని కారంగా ఉందంట.
ఏహే, నువ్వు
సో ఇది ఇవాల్టి వీడియో. మీరు కూడా మీ అరటి చెట్లు ఉంటాయి కదా, అందరి దొడ్లలో ఉంటాయి. సో అన్నీ పడేసుకోకుండా ప్రతి పార్ట్ మనం ఆర్గానిక్గా న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పెంచుతున్నాం కాబట్టి మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలండి. అండ్ ఇలాంటి ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉన్న వాటిని అస్సలు పడేయకూడదు. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ మీకు అర్థమవుతూనే ఉండుంటుంది, మేము వీడియో తీసినప్పుడు వెనకమాల ఆ పిచ్చుకలు చిలకలు బ్యాక్గ్రౌండ్తో పాటు ఈ బుడంకాయల గోల్ కూడా మస్ట్ అయిపోయింది. మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఈ గోల్ అని అనుకుంటున్నాం. బాయ్ చెప్పండి వాళ్ళకి, బాయ్ చెప్పు.
Bye.
<laughs>
Bye.